ఫోరం ఫర్ ఖురానిక్ స్టడీస్ ఆధ్వర్యంలో సెమీఫైనల్స్ పోటీలు ఈరోజు చాలా ఘనంగా జరిగాయి. ఇందులో ఆ, విశాఖపట్నంలో డిస్టిక్లో ఉన్న ఆ, పిల్లలే కాకుండా మిగతా చుట్టుపక్కల డిస్టిక్ల నుండి చాలా మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఖురానిక్ స్టడీస్ అనేది ఎందుకు పెడుతున్నారంటే, దీనివల్ల ఖురాన్లో ఏముందనేది వాళ్ళకి బాగా చిన్నప్పటి నుండి అవగాహన ఉంటుంది. తద్వారా వాళ్ళు ఒక సచ్చరిత్రమైనటువంటి జీవితం గడుపుతూ వాళ్ళు ఇహలోక పరలోకాల సాఫల్యం పొందడానికి ఎటువంటి మార్గాన్ని వాళ్ళు ఉంచాలి, ఉండాలి అనే ఉద్దే- వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. అంతేకాకుండా ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, సమాజంలో వాళ్ళు ఎలా ఉండాలి, పేదవారితో ఎలా ఉండాలి, తర్వాత సొంత కుటుంబ సభ్యులు తల్లిదండ్రులు ఎలా గౌరవించాలి, అక్క చెల్లెల్ని ఎలా గౌరవించాలి, అలాగే సమాజ హితం కోసం ఏం పని చేయాలి, అలాగే ధర్మశాస్త్రం ఏం చెప్తుంది, అలాగే న్యాయశాస్త్రం ఏం చెప్తుంది, అలాగే దేవుడి ప్రసన్నత తీసుకోవాలంటే వాళ్ళు ఎటువంటి జీవితాన్ని గడపాలి, అలాగే ఆ, సమాజం బాగుండాలంటే మిగతా వాళ్ళతో వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి, అలాగే స- సమాజ ఉన్నతి కోసం వాళ్ళు ఎలా పనిచేయాలి, అలాగే దేశం బాగుండాలంటే మత సామరస్యం ఎలా ఉండాలి, ఇలాంటి ఎన్నో విషయాలు ఖురాన్ చదివిన ప్రతి ఒక్కరికి కూడా మంచి అవగాహన వస్తుంది. కాబట్టి ఇటువంటి పవిత్ర గ్రంథం అనేది ఒక ఆ, చదవాల్సిన అవసరం ఉంది. కాబట్టి చిన్నపిల్లల్లో చిన్నప్పటి నుండి ఇటువంటి ఆ, వాళ్ళకి క- అవగాహన కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ కానీ రావాలంటే కాంపిటీషన్ పెట్టడం ద్వారా ఇవి చాలా బాగా జరుగుతాయి. కాబట్టి ఈ కాంపిటీషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లల్లో అవగాహన కలిగించడం ఖురాన్ గురించి, తద్వారా వాళ్ళు ఒక మంచి జీవితాన్ని గడిపే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో వాళ్ళు first prize, second prize, third prize అని చెప్పి పెట్టి నిర్వాహకులు ఆ, విజయవాడలో ఫైనల్ చేస్తారు. ఆ ఫైనల్స్ లో ఇరవై వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ గా పదిహేను వేలు, మూడో ప్రైజ్ గా పదివేలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు కూడా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. ఇక్కడ చాలా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ప్రోత్సాహకాలు ఇవ్వడం జరిగింది. జానిమాజులు కానీ, ఖురాన్లు కానీ, వాళ్ళు మరి మిగతా అన్ని కూడా ఇవ్వడం జరిగింది. తద్వారా వాళ్ళందరూ కూడా మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. కాబట్టి ఈ ఈ విషయం మీద విజయవాడ నుండి వచ్చి ఈ యొక్క ఖురానిక్ కాంపిటీషన్ కండక్ట్ చేయడానికి ఎంతో శ్రమతో ఎంతో ఆ, వాళ్ళు టైం వెచ్చించి విజయ- విజయవాడ నుండి వచ్చిన పెద్దలు వచ్చారు. వాళ్ళు జడ్జీలుగా వ్యవహరించి ఆ, ఇక్కడ లోకల్గా ఉన్న డాక్టర్ యాసిన్ ఖాన్ గారు, అలాగే డాక్టర్ ఖాసిం ఖాన్ గారు, ఆ, శంషాద్ యాసిన్ ఖాన్ గారు, ఆ, స- ఆ, సలాం గారు, ఇలా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమం జరిపారు. కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను కూడా పిలిచి మాట్లాడవలసింది కోరడం అనేది నా అదృష్టంగా భావించి పెద్దలు మరి విజయవాడ నుండి వచ్చారు. వారు దీని గురించి మరింత డీటెయిల్ గా అవగాహన కలిగిస్తారు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मैं Mohammed Amin Umri, State in charge, United Forum for Quranic Studies. भाई बहुत तफसील से आपके सामने समझाए, अल्हम्दुलिल्लाह। अल्लाह आपको।